హలో హాయ్ అండి, welcome back to my channel. ఎప్పుడు సండే స్పెషల్ చికెన్ బిర్యానీ కాకుండా పన్నీర్ బిర్యానీ కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది పన్నీర్ అనేది. మనము కనీసం వీక్లో పన్నీర్ అనేది 2 సార్లు తినాలండి, అప్పుడే మన హెల్త్కి అనేది చాలా మంచిది పన్నీరు. ముందుగా నేనైతే పన్నీర్ బిర్యానీ కోసము 250 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. అదేనండి 250 గ్రాములు పన్నీర్ తీసుకున్నాను. దానిని చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసినాను. తర్వాత పన్నీర్ ముక్కలన్నింటినీ ఒక గిన్నెలో తీసుకొని దాంట్లో కొంచెం కారము, కొంచెం ధనియాల పొడి, కొంచెం పసుపు, బిర్యానీ మసాలాలు వేసుకున్నాను. మీ ఇష్టం అండి, మసాలాలు ఏవైనా వేసుకోవచ్చు. మీకు నచ్చినట్టు గరం మసాలాలు, ఇంకా రకరకాల బిర్యానీ మసాలాలు ఉంటాయి కదా, ఏవైనా వేసుకోవచ్చు బిర్యానీ మసాలాలు. నేనైతే కొంచెం పసుపు వేసుకున్నాను. తర్వాత కొంచెము పెరుగు కూడా చూసారు కదా, పెరుగు అనేది కొంచెము మరీ ఎక్కువ కాకుండా కొంచెం వేసుకోండి. నేనైతే కారము ధనియాల పొడి అనేది మరీ ఎక్కువగా వేయలేదండి, బాబు తింటాడు కాబట్టి కొద్దిగానే వేసాను. మీ ఇష్టం, మీరు ఎంతైనా పెంచుకోవచ్చు కారము. ఎక్కువగా స్పైసీగా తినాలనుకునే వాళ్ళు కొంచెం కరివేపాకు, కొంచెము పుదీనా ఆకులు వేసాను. ఎందుకంటే బిర్యానీకి ఫ్లేవర్ని మంచిగా ఇస్తుంది కాబట్టి అన్నిటినీ వేసేసి బాగా మ్యారినేట్ చేసుకోవాలి. మ్యారినేట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందే చెప్తున్నానండి, మసాలాలు అనేవి మన ఇష్టము, మనం ఏవైనా వేసుకోవచ్చు. బాగా బాగా స్పైసీగా తినాలనుకునే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు ఏవైనా మసాలాలు అనేవి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మరీ ఎక్కువగా మసాలాలు అనేటివి వేయలేదండి, చాలా తక్కువ అంటే చాలా తక్కువ మసాలాలు వేశాను. ఎందుకంటే బాబు తినాలి కాబట్టి, చిన్న బాబు కదండి, మనకైనా మంచిది కాదు కదా మరీ ఎక్కువగా మసాలాలు తింటే. అందుకని నేనైతే మసాలాలు మరీ ఎక్కువగా వేయలేదు. లాస్ట్లో కొద్దిగా నిమ్మకాయ పిండేసి పక్కన పెట్టేశాను. తర్వాత రైసు బిర్యానీ రైస్ అనేది 1.5 కప్పు తీసుకున్నాను. 1.5 కప్పు తీసుకొని వాటిని మంచిగా కడుక్కొని పక్కన పెట్టుకున్నాను. నీళ్ళు పోసి పక్కన పెట్టాను. ఒక గంట సేపు బిర్యానీ రైస్ అనేవి నానాలి. తర్వాత నానబెట్టిన తర్వాత చూడండి, ఎసురు పెట్టేశాను. ఒక గిన్నె తీసుకొని ఒక ఎసురు పెట్టేసి దాంట్లో కొంచెం కరివేపాకు, కొంచెము కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్టు, బిర్యానీ దినుసులు అన్నీ వేసేసి ఎసురు అనేది బాగా ఉడికించుకోవాలండి. బాగా ఎసురు అనేది పొంగాలి. పొంగినప్పుడే మనము నానబెట్టుకున్న బియ్యం అనేది పోయాలి. అందుకనే నేను బాగా పొంగేదాకా పక్కన పెట్టేశాను. అటుపక్క చూసారు కదా, అటుపక్క పెట్టాను నీళ్ళు అనేవి కాగడం కోసము. ఇంకా నీళ్ళు అనేవి కాగలేదు కాబట్టి నేను అటుపక్క పెట్టేశాను. తర్వాత మనము ఇప్పుడు పన్నీర్ అనేది వేయించుకోవాలి కదండి నూనెలో. అందుకోసమని నేను ఒక గిన్నె తీసుకున్నాను. ఆ గిన్నెలో 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకున్నాను. తర్వాత ఒక పచ్చిమిర్చి అండి, ఒక పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా వేసి తీసుకున్నాను. పచ్చిమిర్చి అనేది మీరు 2-3 అయినా తీసుకోవచ్చు, చెప్పాను కదా, మీ ఇష్టం, ఎన్నైనా పచ్చిమిర్చి వేసుకోవచ్చు. కారం ఎక్కువ కావాలనుకుంటే, నేను ఆల్రెడీ కారం వేసాను కాబట్టి మరీ ఎక్కువగా పచ్చిమిర్చి ఎందుకనేసి ఒకటే వేసాను. మీ ఇష్టం అండి, మీరు ఇంకా స్పైసీగా కావాలనుకుంటే 2-3 పచ్చిమిర్చి తీసుకోవచ్చు. నేనైతే 3 టమోటాలను ప్యూరిగా తీసుకున్నాను, మిక్సీ కొట్టాను. మీరు కావాలనుకుంటే ముక్కలుగా అయినా తీసి వేసుకోవచ్చు. నేనైతే ప్యూరిగా తీసుకున్నాను, ఎందుకంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత బిర్యానీ దినుసులు వేసాను, చెక్క, లవంగ, యాలకులు అన్నీ వేసేసాను. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు. ఎప్పుడైనా సరే అండి, అల్లం వెల్లుల్లి పేస్టు మనం ఇంట్లో దంచుకునేదైతే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నీ కలిసేటట్టు ఆయిల్లో కొద్దిసేపు బాగా వేయించుకోవాలండి. బాగా ఉడకాలి ఆయిల్లో అనేది మసాలా. తర్వాత మనము ఎసురు అనేది కాగిపోయింది. కాగిన తర్వాత మనం నానబెట్టుకునే బియ్యం ఉంటాయి కదా, ఆ బియ్యాన్ని ఎసుట్లో వేసేసేయాలి. ఎసుట్లో వేసేసిన తర్వాత కొద్దిసేపు ఉడకనివ్వాలి ఎసుట్లో బియ్యం అనేది. అప్పుడే మెత్తగా ఉడికిపోవు కదండి, అందుకనే బియ్యం అనేది ఒక 10 నిమిషాలు అనేవి బియ్యం అనేది ఉడుకుతాయి మంచిగా. 80% అనేది బియ్యం బాగా ఉడికిపోవాలి బిర్యానీకి, అందుకనే దాన్ని అయితే పక్కన పెట్టేశాను. తర్వాత ఇది మళ్ళీ ఇప్పుడు మనము బిర్యానీ చేసుకుంటున్నాం కదండి, ఆ పార్ట్ దగ్గరికి వచ్చేస్తే మనం టమాటో ప్యూరీ వేసాం కదా, ఆయిల్లో కొద్దిసేపు బాగా ఉడికించాం కదా, కొద్దిగా వాటర్ కూడా పోసుకోవాలండి మనము. వాటర్ అనేది పోసుకుంటేనే కర్రీ అది బిర్యానీ అనేది కొంచెం గ్రేవీగా వస్తుంది. ఇప్పుడు మనము టమాటా పేస్ట్ అనేది వేసేసాం కదా, టమాటా పేస్ట్ వేసేసిన తర్వాత ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి పన్నీర్ ముక్కలు, ఆ పన్నీర్ ముక్కలు కూడా ఇందులో వేసేసి కొద్దిసేపు ఆయిల్ అనేది బాగా వేయించుకోవాలి. ఎందుకంటే మనకు పన్నీర్ అనేది ఆల్రెడీ కొంచెం సాఫ్ట్గానే ఉంటుంది కాబట్టి మరీ ఎక్కువగా ఉడకాల్సిన పని లేదు. కాకపోతే మసాలాలు అనేవి బాగా ఉడకాలి కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ బాగా ఉడికితేనే కదా మనకి మంచిది. కాబట్టి మనము పన్నీర్ అనేది ఆల్రెడీ సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి మరీ ఎక్కువసేపు ఏమి మనము ఉడికించాల్సిన పని లేదు. కాకపోతే మసాలా అనేది ఉడకాలి కాబట్టి కొద్దిగా వాటర్ కూడా పోసుకోవాలండి. ఎందుకంటే మనము గ్రేవీ కావాలి కదా, పిల్లలు తినాలి కాబట్టి కొద్దిగా సాఫ్ట్గా చేసుకుంటాం కాబట్టి కొద్దిగా వాటర్ కూడా పోసి మంచిగా ఉడికించుకోవాలి. మీ ఇష్టం అండి, వాటర్ అనేది పోసుకోవచ్చు పోసుకోకపోవచ్చు. నేనైతే కొద్దిగా వాటర్ పోసాను. ఆల్రెడీ మనం టమాటా ప్యూరీ అనేది ఎక్కువగా వేసాం కాబట్టి మీ ఇష్టం, వాటర్ కూడా పోసుకోవాల్సిన పని లేదు. నేనైతే కొద్దిగానే వాటర్ పోసానండి. చూస్తున్నారు కదా, కొద్దిగా మీకు కనిపిస్తుంటుంది వాటర్ పోసినట్టు. నేను కొంచెం ఉప్పు కూడా వేసాను, ఎందుకంటే ఉప్పు అనేది మర్చిపోయాను, స్టార్టింగ్లోనే వేయాల్సింది, మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు వేసేసాను. చూడండి, అన్నం అనేది బాగా ఉడికిపోయింది. ఇందాక చూపించాను కదా, అన్నం అనేది బాగా ఉడికింది. 80% అనేది అన్నం ఉడికిపోయింది. కాబట్టి అన్నం తీసుకొని ఇప్పుడు మనం ఆల్రెడీ పన్నీర్ ఉడకబెట్టుకున్నాం కదండి, అందులో లేయర్ లేయర్లుగా వేయాలి. ఫస్ట్ లేయర్ వేసేసాను. ఫస్ట్ లేయర్ వేసిన తర్వాత అందులో ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, నేను ఆల్రెడీ చికెన్ బిర్యానీ వీడియోలో చూపించానండి ఫ్రైడ్ ఆనియన్స్ ఎలా చేసుకోవాలో, అందులో ఉంటుంది చూడండి.
ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కొద్దిగా కొత్తిమీర వేసేసాను. మళ్ళీ రెండో లేయర్గా అన్నం అనేది వేసేసుకున్నాను. మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం కొత్తిమీర వేసేసుకున్నాను. తర్వాత కొంచెము నెయ్యి అనేది కూడా యాడ్ చేసుకున్నానండి. ఎందుకంటే బిర్యానీకి నెయ్యి అనేది మంచి ఫ్లేవర్ని టేస్ట్ని బాగా ఇస్తుంది. తర్వాత మూడో లేయర్గా కూడా వేసుకున్నాను. మన ఇష్టం అండి, మనం ఎన్ని లేయర్లు అయినా వేసుకోవచ్చు రైస్ని బట్టి. నేనైతే 3 లేయర్లు వేసుకున్నాను. 3 లేయర్లుగా వేసుకున్నాను అన్నం అనేది. చూసారు కదా, ఫ్రైడ్ ఆనియన్స్ మళ్ళీ కొత్తిమీర 3 లేయర్లకి 3 లేయర్లుగా వేసుకున్నాను. కొత్తిమీర ఆనియన్స్ అనేవి, ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి చూసారు కదా. ఇందాక నెయ్యి కూడా ఇప్పుడు యాడ్ చేసేసాను. నెయ్యి ఖచ్చితంగా వేసుకోండి, ఉంటే స్కిప్ చేయకండి. బిర్యానీకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది నెయ్యి అనేది. తర్వాత కొద్దిగా వాటర్ కూడా స్ప్రింకిల్ చేయండి. తర్వాత మూత తీసి చూస్తే చూడండి, బిర్యానీ అనేది బాగా ఉడికిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి పన్నీర్ బిర్యానీ. ఎప్పుడు చికెన్ బిర్యానీ కాకోకుండా ఇలాగా paneer dum biryani కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అస్సలు మాడలేదండి బిర్యానీ అనేది, చాలా టేస్టీగా వచ్చింది ఈ పన్నీర్ బిర్యానీ అనేది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. సాత్విక్ కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తిన్నాడు. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో పన్నీర్ బిర్యానీ, చాలా టేస్టీగా ఉంటుంది.